ఆయుర్వేద వైద్యానికి కేర్ ఆఫ్ గా నిలుస్తున్న శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో శ్రీ భగవాన్ ధన్వంతరి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్లోని భాష్యం రామసేతు క్యాంపస్ వద్ద నూతనంగా నిర్మించిన వెంకటేశ్వర ఆయుర్వేద వైద్యశాలలో బుధవారం ఈ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, నజీర్ అహ్మద్, గల్లా మాధవితో పాటు నగరానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాంప్రదాయ వైద్యానికి ఆయుర్వేద వైద్యశాలలు చిరునామా అని, ఇటువంటి వైద్యశాలను ప్రజలు ఆదరించాలని ఆకాంక్షించారు. చివరిగా హాస్పిటల్ వైద్యులు కొండ వెంకటేశ్వర్లు మాట్లాడారు.
ఈరోజు మన Guntur జిల్లాలో ముఖ్యంగా పత్తిపాడు నియోజకవర్గ పరిధిలో పూర్తిగా ఆయుర్వేదంతో కూడినటువంటి ఒక ఆసుపత్రిని ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఇది ప్రజలందరికీ లభించినటువంటి ఒక అదృష్టంగా భావించాలి. ముఖ్యంగా మరి ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్వహించడానికి పూనుకున్నటువంటి డాక్టర్లు కూడా పూర్తి స్థాయిలో క్వాలిఫైడ్ అయినటువంటి ఎండీస్గా చేశారు. ముఖ్యంగా మనం అనుకుంటే ఈరోజు ప్రతి మనిషి పుట్టుక కూడా సహజ ధర్మంగా ఉంటుంది. అంటే ఈ ఈ సమాజంలో పుట్టడం అనేది, ప్రకృతిలో పుట్టడం అనేది, ప్రకృతిలో పెరగడం అనేది సహజంగానే లభిస్తుంది. అలాంటి మనిషికి వచ్చినటువంటి రుగ్మత ఏదైతే రోగం వస్తుందో అది నేచర్తోనే బాగవుతుంది అన్నటువంటిది కూడా ధర్మమే. అందులో కొత్తగా సైన్స్ ఏం లేదు. మనం గతంలో కూడా మనం ఏదైనా హెడేక్ ఉన్నప్పుడు కొద్దిగా తెల్లు ఎల్లుల్లి అనేది కొద్దిగా అలా అనుకొని వేసుకుంటే తగ్గిపోయేది. అలాగే ఏదైనా మన కాలు నొప్పులు ఉంటే బెల్లం పూసుకుంటే కొద్దిగా తగ్గిపోయేది. మట్టితో మనం కొంత మసాజ్ చేసుకుంటే కీళ్ళు నొప్పులు తగ్గేవి. ఇవన్నీ కూడా ఆనాడు పెద్దలు ధర్మంగానే చేశారు. శాస్త్రంగా ఈరోజు ఇక్కడ ఆయుర్వేదిక హాస్పిటల్లో నిరూపణ చేస్తూ మరి ప్రజలకు మంచి సేవలు అందించడానికి ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాను. అందులో మా నియోజకవర్గంలో ఈ హాస్పిటల్ ఉండడం, మరి భవిష్యత్తులో ఇది దినదినాన అభివృద్ధి చెందాలని, ప్రజలకి మరి సరసమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్యం అందాలనేటువంటిదే మా ఆకాంక్ష.
ఈరోజు Guntur నగరంలో డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఆయుర్వేదిక్ క్లినిక్ రంగంలోనే ఒక పెద్ద హాస్పిటల్గా, నూట ఇరవై బెడ్లు కలిగినటువంటి హాస్పిటల్గా, ఎందుకంటే మనందరం కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో అలోపతితో పాటు ఆయుర్వేదిక్ కూడా ప్రజలు అత్యంత విశ్వనీయ విశ్వసనీయతగా వాడుతున్నటువంటి పరిస్థితులు మేము గమనిస్తూ ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో లేకపోవడంతో కేరళ లాంటి రాష్ట్రాలకు వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటినన్నింటిని కూడా గమనించి శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్ హాస్పిటల్ పేరుతో డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు గారు ఈరోజు Guntur నగరంలో ఇంత పెద్ద హాస్పిటల్ని ఏర్పాటు చేసి, అంతేకాకుండా ఆయన ఎండి ఆయుర్వేదిక్ చేసి ఆయనతో పాటు టీంగా ఉన్నటువంటి తొమ్మిది మంది డాక్టర్స్ కూడా ఎండి ఆయుర్వేదిక్లో నిష్ణాతమైనటువంటి డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరి ఎక్స్పీరియన్స్తో ఇక్కడ Guntur నగరం చుట్టుపక్కల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక హబ్గా Guntur ని తయారు చేయడం. ఎందుకంటే అమరావతి రాష్ట్ర అమరావతి రాజధానిగా ఎదుగుతున్నటువంటి సమయంలో ఇటువంటి మంచి ఆలోచనతో ఇటువంటి హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు డాక్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి అవసరాలన్నింటినీ కూడా డాక్టర్ గారితో సంప్రదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ క్లినిక్లో ఉన్నాము. ధన్వంతరి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అంటే ఔషధాలకి ఆరోగ్యానికి భగవంతుడు ధన్వంతరిగా మనకు తెలుసు. ఆయన విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ మన ఈ ఆయుర్వేదిక్ క్లినిక్లో ఓపెన్ చేసుకోవడం జరిగింది. వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క హాస్పిటల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కేరళ వైద్యం మొత్తం కూడా మనకి అందుబాటులో మన Guntur లో మనకి ఈరోజు వారి ద్వారా ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎక్కడికో వెళ్ళి మనము ఆయుర్వేద ట్రీట్మెంట్స్ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన పని లేకుండా మనకు సిటీలో అదే అదే యొక్క ట్రీట్మెంట్ని మనం ఇక్కడే పొందడం అనేది నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం. వీరి ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ విరాసిల్లాలని కోరుకుంటూ ఆ ధన్వంతరి యొక్క ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కలగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మనము భగవాన్ ధన్వంతరి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఇక్కడ జరుపుకుంటున్నాము. దేవదేవుడైన, ముఖ్యంగా ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చాలా విశేషమైనది. మనకి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఏమున్నా సరే ఆరోగ్యం లేకపోతే ఉన్నవన్నీ కూడా వృధా. కాబట్టి అందరికీ రోగాల నుంచి విముక్తి, పూర్ణ ఆయుష్ ఆరోగ్యంలో పొందాలంటే ధన్వంతరి స్వామిని మనము ఆరాధించాల్సిందే, ఆశ్రయించాల్సిందే. కాబట్టి మన అందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఈరోజు మన గౌరవనీయులు శ్రీమతి గల్లా మాధవ్ గారు, మన ఎమ్మెల్యే గారు ఇక్కడ విచ్చేశారు. అదేవిధంగా మా గురువు గారు శ్రీ శ్రీ బొల్లేపల్లి సత్యనారాయణ గారు, భారతీయ ధార్మిక పరిషత్, వీరు కూడా విచ్చేసి వారి యొక్క ఆశీస్సులతో ఈ ధన్వంతరి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. కాబట్టి యావన్ మంది మన Guntur నగర ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలంతా కూడా ధన్వంతరి స్వామిని ఆయన పూజించి అందరూ ఆయుర ఆరోగ్యాలు పొందగలరని మనవి. అదేవిధంగా మన హాస్పిటల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద ఆయుర్వేదిక్ హాస్పిటల్. ఇక్కడ అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు కేరళ పంచకర్మ వైద్యం జరుగుతుంది. అదేవిధంగా శ్రేష్టమైన కొట్టకల్ ఆర్యవైద్యశాల కేరళ మందులు ప్రపంచ ప్రసిద్ధిగాంచినవి ఇక్కడ లభిస్తాయి. ఇక్కడ ఇన్పేషెంట్ వసతి కూడా ఉంది. సుమారు నూట ఇరవై బెడ్ల ఆయుర్వేదం హాస్పిటల్. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాను.